జై శ్రీమన్నారాయణ. ఈ విధంగా దుఃఖితుడై ఉన్నటువంటి అర్జునుడి పరిస్థితి చూసి కాస్త శ్రీకృష్ణ భగవానుడికి జాలి కలిగి చిరునవ్వుతో అశోచానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాశూ నగతాసూంచ నాను శోచంతి పండితాః నాను శోచంతి పండితాః. అర్జునుడి దీనస్థితిని చూసి శ్రీకృష్ణ భగవానుడు చిన్న చిరునవ్వుతో ఏమంటున్నాడంటే, దుఃఖింపతగని వారిని గురించి దుఃఖిస్తున్నావు. పండితుడైన వాడు ఎవడు కూడాను బ్రతికి ఉన్న వారి గురించి కానీ గతించి ఉన్నటువంటి వారిని గురించి కానీ ఎట్టి పరిస్థితుల్లో శోకించడయ్యా. కాగా పండితుడి వలె మాట్లాడుతున్నావు అని చిన్న చిరునవ్వుతో ఇదే సరైనటువంటి సమయం అర్జునుడికి జ్ఞానాన్ని బోధించడానికి అని జ్ఞానాన్ని బోధించడానికి ఉద్యుక్తునవుతున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. జై శ్రీమన్నారాయణ.